నా యేసయ్యా స్తుతిగానమా నా యేసయ్యా, నీ త్యాగమే నా ధ్యానము, నీ కోసమే నా శేష జీవితం. స్తుతిగానమా నా యేసయ్యా, స్తుతిగానమా నా యేసయ్యా, యేసయ్యా నా స్తుతిగానమా యేసయ్యా, నా స్తుతిగానమా, స్తుతిగానమా నా యేసయ్యా, స్తుతిగానమా నా యేసయ్యా. ప్రార్థన చేసుకుందాం. అందరూ ఈ ప్రార్థనలు ఏకీభవించండి. దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఏ సమస్యన్నా కానీ ప్రార్థన ద్వారా దేవుడు నిన్ను ఎక్కడున్నా కానీ ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుని, పరిశుద్ధుడా నీకు వందనాలు తండ్రి. ఈ ప్రార్థనలు ఎవరైతే పాల్గొంటున్నారో తండ్రి, ఏకీభవించున్నారో వాళ్ళందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి, సహాయం చేయండి. నీ రక్తంలో కడగండి. వారికి ఏ సమస్యను కానీ మీరు తెచ్చండి ప్రభా. నీకు అసాధ్యమదిలే విశ్వాసంతో నాయన ఈ ప్రార్థనలు చేస్తున్న వారిని ఆశీర్వదించండి. నువ్వు దూరంగా ఉన్న దేవుడు కాదు నాయన, సమీపంగా ఉన్న దేవుడు అన్నావు తండ్రి. వాళ్ళు సమీపంగా నువ్వు ఉన్నావు ప్రభా, నువ్వు చూస్తున్నావు ప్రభా. ఒక్కసారి నాయన వాళ్ళ హృదయాన్ని చూడండి నాయన. అయ్యా నీ రక్తంలో కడగని వారిని వాళ్ళ బిడ్డల్ని కుమ్మరించండి ప్రభా. నీ ఆత్మను కుమ్మరించండి ప్రభా. ఆశీర్వదించిన ఆయన, అభిషేకించిన ఆయన, కృపచూపు కలిగిన సహాయం చేయ తండ్రి. పరిశుద్ధుడా నీకు వందనాలు నాయన. ఏ సమస్య అప్పులు ఉన్నాయా తీర్చండి ప్రభా. సంతానం లేదా సంతానం దయచేయండి ఆయన. ఆరోగ్యం చెడిపోయింది, ఆరోగ్యం ఈ ప్రభా. అంతేకాదు తండ్రి నీకు స్తోత్ర. దురాత్మలు ఉన్నాయా దూరపరచండి తండ్రి. ఈ ప్రతి సమస్య నుంచి ఆయన ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయమని, అభిషేకం రక్తంలో కడగమని, వాళ్ళ హృదయాలు కుమ్మరిస్తుండగా అభిషేకించిన ఆయన, నేను రక్తంలో కడుగునైనా ప్రభు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కృప చూపునైనా కనిగిరి సహాయం చేయమని నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా అయ్యా క్షమించండి అయ్యా, పాపం చేస్తే క్షమించి నీ రక్తంలో కడగండి, నీ అభిషేకించండి నాయన. ఉద్యోగం దయచేయండి ప్రభా. సంతానం లేని సంతానం దయచేయండి నాయన. నీ రక్తంలో కడుగు ప్రభా, నీ ఆత్మ నింపనైనా. అభిషేకం లేని వారికి అభిషేకం దయచేయండి నాయన. ఆత్మరాలైన వారికి ఆత్మలు దయచేయండి నాయన. దేవా నువ్వు తోడుకున్న దేవుడు తండ్రి, అభిషేకించిన దేవుడైనా, నిన్ను విడువనే ఎడబాయన ధైర్యంగా నింపుకుని చెప్పిన దేవుడు తండ్రి. నీ బిడ్డల ప్రభా నాయన విడవకుండా, ఎడబాయకుండా ధైర్యంగా ఉండమని, అభిషేకించమని, కృప చూకర కలిగి ఉండమని, చిన్నవారిని, పెద్దవారిని, ముసలివారిని, యవనస్తుని అందరూ మీరు జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తూ, ఎక్కడున్నా ప్రభా, ఏ సమస్యను ప్రభా ఇప్పుడు తీర్చమని ప్రార్థన చేస్తూ, చిన్న ప్రార్థన పాదాల మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయమని, ముఖ్యంగా మారు మనసు రక్షణ దయచేయమని ప్రార్థన చేస్తూ, చిన్న ప్రార్థన పాదాల సమర్పించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.